ఈ లోకంలో ప్రతి మనిషి ఏదో ఒక బాధతో జీవిస్తాడు. కానీ ఆ బాధను పెదవులతో చెప్పకుండానే హృదయంతో తెలుసుకునే దేవుడు ఒక్కరే. అతడే తిరుమలలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి. ఒకసారి ఒక పేద భక్తుడు శనివారం తిరుమలకు బయలుదేరినాడు. జేబులో డబ్బు లేదు, నడిచే శక్తి లేదు. కానీ స్వామిపై నమ్మకం మాత్రం అంచెలంచెలంగా ఉంది. దారి మధ్యలో ఆకలితో కూలిపోతే అక్కడే ఒక అపరిచితుడు వచ్చి అన్నం పెట్టాడు, నీళ్లు ఇచ్చాడు. భయపడకు, నువ్వు స్వామి దగ్గరికే వెళ్తున్నావు అని చెప్పి వెళ్ళిపోయాడు. భక్తుడు తిరుమలకు చేరి స్వామిని దర్శనిచ్చినప్పుడు ఆ అపరిచితుడి ముఖం అచ్చంగా స్వామి ముఖంలానే కనిపించింది. అప్పుడే భక్తుడికి అర్థమైంది, మన అవసరాలు అడగకముందే తెలుసుకుని మన కష్టాల్లో మనకంటే ముందే వచ్చేవాడు స్వామి అని. శనివారం రోజు స్వామి ఎదుట నిలబడి మనం ఏమీ అడగనవసరం లేదు, కేవలం ఇలా అనడం చాలు: స్వామి, నువ్వు తెలుసు నాకు ఏది అవసరమో. అప్పుడు ఆయన డబ్బిస్తాడా, పదవి ఇస్తాడా, లేదా శాంతి ఇస్తాడా? కాదు మిత్రమా, మన జీవితానికి ఏది అవసరమో అదే ఇస్తాడు. అందుకే తిరుమల స్వామి కోరికల దేవుడు కాదు, కర్తవ్యాల దేవుడు, నమ్మకానికి ప్రతిరూపం. నీ భారం మోసే దేవుడు ఉన్నప్పుడు నీ భయాన్ని మోసుకోవాల్సిన అవసరం లేదు.